Hi friends, welcome back to my channel Bhavigna2025 vlogs and collections. ఈరోజు వీడియో వచ్చేసరికి మా పాప బర్త్డే అండి. ఇది అక్టోబర్ 10th జరిగింది. కాకపోతే కొంచెం కుదరక ఇప్పుడు పెట్టాల్సి వచ్చింది, కొంచెం డిలే అయ్యిందండి. ఇది వచ్చేసరికి మా పాప కేకు, నార్మల్ కేకేనండి, కూల్ కేక్ ఏం కాదు. అంటే బర్త్డే టైంలో కొంచెం టైం పట్టిద్ది అనేసి నార్మల్ కేకే తెప్పించాం. ప్లస్ ఇంట్లో కూడా పాపకి ఇంకా హెల్త్ బాగలేదండి, సో అందుకని తను తినకూడదు, నార్మల్ కేకే తెప్పించాము. ఈ డెకరేషన్ అంతా కూడా మేమే చేసామండి ఇంట్లో సింపుల్గా. నేను ఇంకా ఇంటి దగ్గర పిల్లలము, ఇంకా మా పిల్లలు వీళ్ళందరూ కలిసి చేసాము. ఇది వచ్చేసరికి మా పెద్ద పాప అండి. తనే ఎత్తుకొని పాప చేత కేక్ కట్ చేయించాలనుకుంది, కానీ కుదరలేదండి. అసలు పాప సపోర్ట్ చేయలేదు. దానికి తోడు ఈ క్లైమేట్ కూడా అంతగా బాగలేదు, వర్షం పడేటట్టుంది, బాగా హడావుడి అయిపోయిందండి లాస్ట్ మినిట్లో. అప్పుడు దాకా అంతా బాగున్నట్టే ఉంది, ఇంక అంతలో వర్షం పడేటట్టు అనిపించింది. మేమేందంటే టెర్రస్ పైన డెకరేషన్ చేసామండి. వెనక మామూలుగా అయితే మా ఇల్లు కన్స్ట్రక్షన్ అయిపోతుంది అనుకున్నామండి, కానీ బాగా డిలే అయ్యింది. కానీ మేము ఇదే ఇంట్లో మా పాప బర్త్డే చేయాలని అనుకున్నాము. సో అందుకని చెప్పేసి టెర్రస్ పైన ఇలా ప్లాన్ చేసుకున్నామండి. ఇక్కడైతే పాప ఇంకా పిల్లలు చాలామంది వచ్చారు, వాళ్ళతో ఆడాలని చెప్పేసి ఏడుస్తుందండి, అక్కడికి తీసుకెళ్ళమని. దానికి తోడు సాంగ్స్ ఇవన్నీ కూడా పెట్టారు, సౌండ్ బాక్సులు. వీటి వల్ల ఏంటంటే అక్కడే ఆడతామని చెప్పి ఏడుస్తూ ఉంది. ఇంకా ఫైనల్గా కేక్ కటింగ్ అండి. అస్సలు కేక్ కటింగ్ టైంలో అయితే కొంచెం కూడా సపోర్ట్ చేయలేదు. పాపకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల కేక్ అనేది కొంచెం కూడా పెట్టలేదు తనకి. దానికి తోడు బ్రెడ్ తీసుకొచ్చారండి. ఇంకా ఆ బ్రెడ్ కొంచెం కట్ చేసి కొంచెం కొంచెం అందరు పెట్టారు. ఆ కేక్ అనేది వచ్చిన వాళ్ళందరికీ ఇట్లా అందరికీ పెట్టామండి. తర్వాత కొంచెం ఇంట్లోనే భోజనాలు అలా ఏర్పాటు చేసి ఇంకా అందరికీ పెట్టాము. ఈ ఓన్లీ ఇది మా ఫ్యామిలీ మెంబర్సేనండి, అంటే మా అత్తవారి ఇంటి సైడ్ వాళ్ళండి. మేమే ఇంకా మా ఇంట్లో వాళ్ళే ఓన్లీ 50 to 20 members దాకా ఉంటామండి. తర్వాత ఏంటి ఇక హౌస్ వార్మింగ్ ఇవన్నీ ఉంటాయి కదండి, దానివల్ల ఏంటంటే ఇప్పుడు సింపుల్గా చేసుకొని నెక్స్ట్ ఆ టైంలో ఇంకా అందరినీ పిలుచుకొని గ్రాండ్గా చేసుకుందాము, రెండు దగ్గర దగ్గరగా ఒకటేసారి వస్తాయి అని చెప్పేసి ఇలా సింపుల్గా ప్లాన్ చేసామండి. ఇప్పుడు ఇక్కడ కేక్ తినిపించేది మా అత్తయ్య మా మామయ్య అండి. అదేంటంటే బ్రెడ్ అండి, కేక్ కాదు. కేకు ముందు పెట్టి బ్రెడ్ తినిపిస్తున్నారని చెప్పి అసలు తినట్లేదు, ఏడుస్తుంది. నాకు వద్దని చెప్పేసి మొహం తిప్పేస్తుంది. ఒక్కొక్కసారి అంతేనండి, అన్నీ బాగున్నాయి అనుకునే లోపే ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. నెక్స్ట్ మా అత్తయ్య మా మామయ్య అక్షంతలు వేసి మా పాపకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఆ తర్వాత ఇంక మేము కేక్ కట్ చేసామండి. అందరూ బర్త్డే సాంగ్ పాడుతున్నారు పిల్లలందరూ కలిసి, అందుకని అందరికీ చూస్తూ ఉంది.
ఏం పేరు?
చెప్పండి రా,
చెప్పండి, గట్టిగా చెప్పండి.
అది.
నెక్స్ట్ మా బావగారు, మా అక్క వీళ్ళిద్దరూ అక్షింతలు వేసి ఇంక బ్రెడ్ తినిపిస్తున్నారు. తనేమో వద్దంటుందండి, ఏడుస్తుంది. ఇక్కడ అదే చెప్తుందండి మా అక్క, తిన్నంటుంది అని చెప్పేసి. వీళ్ళు వచ్చేసరికి మా అన్నయ్య వదిన అండి, మా హస్బెండ్ వాళ్ళ చెల్లి బావ అనమాట. వీళ్ళు మా అక్క వాళ్ళ అమ్మ నాన్న అనమాట. వద్దంటే వద్దంటుంది, కానీ మా పెద్దనాన్న కొంచెమైనా తినిపించాలని చెప్పేసి పెడుతున్నారు, కానీ తిన్నంటే తిన్ననింది. మా చిన్న మామయ్య అండి చాక్లెట్లు వేస్తున్నారు అక్షంతలకు బదులు. తనకేం అర్థం కాక అలానే చూస్తూ ఉంది. ఇంకా ఇంట్లో వాళ్ళేమో వద్దంటున్నారు, అయినా సరే వేసేసారండి. పిల్లలందరూ ఏమో కింద పడిన చాక్లెట్లు మొత్తం తీసి మళ్ళీ అక్కడ పెడుతున్నారు. ఇక్కడ అక్షంతలు వేయమంటుంటే అయిపోయింది, చాక్లెట్లు వేసాను కదా అని చెప్పేసి వస్తున్నారండి. ఇంక పిల్లలేమో అందరూ చాక్లెట్లు తీసి మళ్ళీ పైన పెట్టేశారు, అయ్యే తీస్తున్నారండి. నెక్స్ట్ వీళ్ళు వచ్చేసరికి మా మరిది గారు వాళ్ళ వైఫ్ అండి, మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్ బ్రెడ్ తినిపించేశారు. నెక్స్ట్ ఇంకా అక్షంతలు వేసారండి. మా వాడైతేను ఇంకా చాక్లెట్లు తీసుకురావడం అక్కడ పెట్టడమే సరిపోయింది. మా పాప అయితే అక్షంతలు పడి మొత్తం కింద వేసేస్తుందండి తీసి. అసలు ఏమేస్తున్నారు నా తల మీద అన్నట్టు మొత్తం చేయిపెట్టి తీసి కింద వేస్తుందండి ఇంకా అక్షంతలన్నీ. ఇక్కడ వాళ్ళు డ్రెస్ తీసుకొచ్చారండి, అదే వేస్తుంది. కానీ అదేం పట్టించుకోకుండా అటు ఇటు దిక్కులు చూస్తుందండి. బుగ్గ పట్టుకుంది, అందుకనే అరుస్తుంది. మా మామయ్య అండి, మా మామయ్య మా అన్నయ్య ఇంకా వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఈ చాక్లెట్లు బిస్కెట్లు అనేవి వేయడానికి వచ్చారు. ఇంక ఇంట్లో వాళ్ళు ఏమో వద్దని చెప్పారు, అందుకని చెప్పేసి ఇంక అట్లా ఫోటోకి స్టిల్ ఇచ్చి ఇంక వెళ్ళిపోయారనమాట. వెళ్తా వెళ్తా చాక్లెట్లు కూడా తీసుకొని వెళ్ళారు, కానీ ఇంక పిల్లలకి ఇవ్వడానికి. ఈమె వచ్చేసరికి మా అత్త అండి, మా మేనమామ వాళ్ళ వైఫ్. మా మామయ్య ఆ టయానికి లేరు, అందుకని చెప్పేసి ఒకటే వచ్చి అక్షంతలు వేసేసి వెళ్ళిపోయింది. ఇంకా పిల్లలందరూ వచ్చి ఇంకా అక్షంతలు పూలు అవన్నీ మా పాప మీద చల్లుతున్నారండి. అక్కడ మేము డెకరేషన్కి పెట్టిన పువ్వులన్నీ పిల్లలందరూ తీసేసి ఇంకా అయ్యే చల్లుతూ ఉన్నారండి. నెక్స్ట్ వీళ్ళు వచ్చేసరికి మా చెల్లి వాళ్ళ పిల్లలు అండి. ఇంకా వాళ్ళు కూడా కేక్ తినిపించేశారు. వీడు వచ్చేసరికి వినయ్, మా చిన్నగాడు వాళ్ళ బావ కేక్ తినిపిస్తున్నారు. నెక్స్ట్ మా మామయ్య వచ్చారండి, ఇంకా ఆయన కూడా అక్షంతలు వేసారు. అప్పటికి మా పాప డ్రెస్ తీసేసిందండి. తర్వాత అందరం కలిసి భోజనం చేసేసాము. నేను పెట్టిన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe my channel. Thank you for watching.